నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరి వారం రోజులు కూడా గడవక ముందే వైసీపీ మాజీ మంత్రుల భాగోతాలు రోజు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్న పరిస్థితి. ఇప్పటికీ ఒక్కొక్క మంత్రి అవినీతి గురించి అయితే మనం వింటూ ఉన్నాం. ఇప్పుడు విడదల రజిని వంతు అయితే వచ్చింది. మరి ఆవిడ చేసినటువంటి ఆక్రమణలు కావచ్చు, చేసినటువంటి అవినీతి కావచ్చు, ఎక్కడ బయటపడుతుందో అన్న నేపథ్యంలో ఆవిడ పార్టీ మారేందుకు యోచన చేస్తున్నట్లు వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఆవిడ పార్టీ మారితే టీడీపీలోకి వస్తుందని కొందరు, లేదు బీజేపీకి వెళుతుందని మరికొందరు అయితే మాట్లాడుకుంటున్న పరిస్థితి. మరి ఆవిడ ఏ పార్టీలోకి వెళ్ళబోతుంది, అసలు ఆవిడ పార్టీ మారితే ఆ పార్టీలో ఆవిడని స్వీకరించే అవకాశం ఉంటుందా? ఈ వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు టీడీపీ స్పోక్స్ పర్సన్ Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
సో చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసి వారం రోజులు అవుతుంది. సో ఈ వారం రోజుల్లోనే మనం ఇప్పటికీ చాలా స్కామ్లు చూసాం. ఇటు ఎక్సైజ్ శాఖ కావచ్చు, ఇటు రిషికొండ కావచ్చు, అటు ఆడుదాం ఆంధ్ర కావచ్చు, ఇలా రోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంది. ఇప్పుడు ఇంకా విడదల రజిని దగ్గరకు వచ్చేసరికి మరి ఆవిడ పార్టీ మారబోతున్నారు అంటున్నారు. సో టీడీపీ పార్టీలోకి వస్తుంది, లేదు బీజేపీలోకి వస్తుంది అని చెప్తున్నారు. ఒకవేళ టీడీపీలోకి వస్తే ఆవిడని మరి టీడీపీ స్వీకరించే ఆస్కారం ఉంటుందంటారా? ఏం చెప్తారు?
ఒకసారి పెంచాం మొక్కని, పెంచి మళ్ళా దాన్ని వేరే పార్టీలకి అవకాశం చూసి మొక్కలకు కూడా నడకొస్తుందనేది ఎగ్జాంపుల్ ఆవిడే. ఎందుకంటే మొక్కగా పెరిగాను టీడీపీలో అని చెప్పటం, ఆ మొక్క మహావృక్షం అవటానికి వేరే పార్టీలు ఎతుక్కుంటా వెళ్ళిపోయింది. సరే, మళ్ళీ ఈ మొక్కల్ని తెచ్చి నీళ్ళు పోసి పెంచి మళ్ళీ ఆ మొక్కలు వెళ్ళిపోతూనే ఉంటాయి. ఎందుకంటే అవకాశాలు ఎతుక్కుంటా వెళ్ళిపోయే వాళ్ళు అలాంటి వాళ్ళు. సరే, ఏదేమైనా కూడా ఇప్పుడు వేరే పార్టీలకి ఎవరు ఏమైనా కూడా వెళ్ళిపోయేతానికి అందరూ ప్లాట్ఫామ్స్ చూసుకుంటూనే ఉన్నారు. అక్కడ ఎవరిని కూడా ఆపే పరిస్థితులు ఏమీ ఉండట్లేదు. జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం అయితే లేదు. అందరికీ వాళ్ళ వాళ్ళ ఫ్యూచర్ చూసుకోవటానికి వేరే పార్టీలకి అంటే బీజేపీకైనా వెళ్ళొచ్చు, జనసేనకైనా ట్రై చేసుకుంటుంటారు, తెలుగుదేశంలో కూడా అవకాశాలను బట్టి వచ్చేదాన్ని ప్లాన్ చేసుకుంటారు. కానీ వాళ్ళని రాణిస్తారా? ఎందుకంటే గతంలో వాళ్ళు మాట్లాడిన మాటలే కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. ఏ పార్టీ అయినా వీళ్ళు రేపొద్దున ఇక్కడ అవకాశం కోసం ఒక 5 ఏళ్ళు ఉండి తర్వాత మళ్ళీ వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన విషయమే ఇక్కడ. అంటే జగన్మోహన్ రెడ్డి కూడా పంపించవచ్చుగా వీళ్ళు కోవర్ట్లలాగా, వీళ్ళని మళ్ళీ ఈ పార్టీలకు ఉంచి మళ్ళీ రేపొద్దున వీళ్ళు బిజినెస్లు కాపాడుకోవాలనో ఇంకొకటో ఏదో ఒకటి, అంటే రేపొద్దున వీళ్ళు చేసిన అవినీతి అంతా బయట రాకుండా చూసుకోవాలనో పార్టీలు మారటానికి చేసే ప్రయత్నాలే ఉంటుంది. ఎందుకంటే ఆరోగ్య శాఖలో కూడా ఆవిడ ఉన్నది కాబట్టి దానిలో ఎంతో అంత అయితే అవినీతులు అయితే జరిగే ఉంటాయి. అవన్నీ కూడా రేపొద్దున బయట వస్తాయి. అందుకని మనం ఇప్పుడే ప్లాట్ఫామ్ మార్చుకుందాం అనే ఆలోచనలు అయితే ఉంటాయి. ఎందుకంటే ప్రతి శాఖలోనూ అవినీతి జరుగున్నది కదా, ఇక్కడ ప్రతి శాఖలోనూ జరిగింది కాబట్టి ప్రతి మంత్రికి ఇప్పుడు అదే భయం పట్టుకుంది. సో రేపు పొద్దున పోలవరంది తీసుకుంటే పోలవరంలో కూడా ఉన్న గత మంత్రులు అయినా తీసుకుందాం, అంబటి రాంబాబు అవ్వచ్చు, అనిల్ యాదవ్ ఆయన అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా అంటే పోలవరంకి సెంట్రల్ నుంచి వచ్చిన నిధులు ఏ రకంగా వీళ్ళు కాజేశారు, అక్కడ పని చేయలేదు, పని చేయకపోగా ఉన్నాటివి నాశనం చేయటానికి చేసిన పనులే కానివ్వండి, ఇవన్నీ రేపొద్దున వాళ్ళ మేడకు కూడా కేసులు చుట్టుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఏ మంత్రులకి ఎవరికి అయినా కూడా ఏదైనా పార్టీ ప్లాట్ఫామ్ అయితే ఎత్తుక్కుంటున్నారు. ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఇంకా వచ్చే అవకాశాలు లేవు, గెలుస్తా ఇంకా రేపొద్దున పార్టీ స్థిరంగా ఉంటుందా అనేది కూడా తెలియదు. సార్ రేపొద్దున ఆయన ఈ పార్టీలోనే అంటే ఆయన ఉంటాడా, లేకుంటే ఏమైనా అపోజిషన్గా ఉండలేక రాజీనామాలు చేస్తాడా అంటే అపోజిషన్ ఇది కూడా లేదు కదా, ఒక సాధారణ ఎమ్మెల్యేగా ఆయన వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఆయన అది కూడా ఉంటాడా ఉండడా అనేది కూడా ఒక డౌట్ అయిన విషయమే. కాబట్టి ఖచ్చితంగా ఎవరికి తగ్గ ప్లాట్ఫామ్ వాళ్ళు చూసుకుంటారు. ఇవి ఇలాంటి వాళ్ళని చేరనిస్తారా అనేది అయితే ఎవరైనా ఏ పార్టీ అయినా క్వశ్చన్ మార్క్గానే ఆలోచిస్తుంది.
రైట్. గతంలో కూడా మనం చూసాం, టీడీపీ ఓడిపోయినప్పుడు కూడా చాలామంది వేరే పార్టీలోకి వెళ్ళిపోయిన పరిస్థితి. ఆఫ్కోర్స్ ఏ పార్టీ అయినా సరే ఓడిపోతే వాళ్ళ బిజినెస్లు కాపాడుకోవడం కోసం వెళ్తూ ఉంటుంది. అయితే ఇక్కడ బిజినెస్లు కాపాడుకోవడం ఒక వంతు అయితే, చేసిన అవినీతి అక్రమాలను తప్పించుకోవడం కోసం వెళ్ళడం ఒక వంతు. ఏ పార్టీ అయినా సరే బిజినెస్లు కాపాడుకోవడం అయితే తీసుకుంటుంది. ఇప్పుడు మరి ఆవిడ బీజేపీలోకి వెళ్ళాలి అనుకున్నా కూడా మరి ఆవిడ చేసిన అవినీతి అంతా మరి కనిపిస్తూనే ఉంది. మరి బీజేపీ అయినా స్వీకరించే ఛాన్స్ ఉంటుందంటారా ఇలాంటి వాళ్ళను?
బీజేపీ కూడా అంటే ఇప్పుడు కూటమిలో ఉంది, తెలుగుదేశం జనసేన కలిపి ఉన్నారు కాబట్టి బీజేపీ. సో కూటమిలో ఉన్నప్పుడు అంటే గతంలో వీళ్ళు చేసిన అరాచకాల స్థాయిని బట్టి కూడా ఉంటుంది కదా. సో రేపు పొద్దున వాళ్ళకి ఛాన్స్ ఇస్తారా లేకుండా ఉంటే వాళ్ళు ఇంకా కాంగ్రెస్కైనా వెళ్తారు. ఇప్పుడు కూటమి కాదనుకుంటే వాళ్ళు కాంగ్రెస్కైనా వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కాంగ్రెస్లో కూడా రేపు పొద్దున షర్మిల పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి రేపొద్దున అక్కడ అవకాశాలు కూడా కలిసి వస్తాయేమో అనేది కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడైతే 175 పోటీ చేశారు, రేపొద్దున అది మళ్ళీ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అక్కడైనా ఎమ్మెల్యే సీటో ఎంపీ సీటో కావాల్సిన సీటుకి అయితే ట్రై చేసుకుందాం అనేది కూడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఫుల్గా నిర్వీర్యం అయిపోతుంది. ఎప్పుడూ కూడా వైఎస్ఆర్సీపీ ఓటంతా కూడా కాంగ్రెస్ ఓట్ బ్యాంకే. సో వీళ్ళదేమీ వైసీపీ ఓట్ బ్యాంక్ కొత్తగా క్రియేట్ చేసుకుంది ఏమీ లేదు, కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ను వాళ్ళు అలా షిఫ్ట్ చేసుకున్నారు. రేపొద్దున వీళ్ళందరూ కాంగ్రెస్కి వెళ్ళిపోయినారంటే అది కూడా షిఫ్ట్ అయిపోతుంది కదా ఆ ఓట్ బ్యాంక్ కూడా. సో ఖచ్చితంగా వాళ్ళైతే ఏ పార్టీకైనా అయితే వెళ్ళిపోతారు కానీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని అయితే వాళ్ళు అంగీకరించే పరిస్థితులు అయితే కనపడడం లేదు. ఎందుకంటే ఆయన మొత్తానికి అన్ని రకాల కేసుల్లో ఇప్పుడు ఇబ్బందులు పడతాడు. సో ఉన్న కేసులు కాకుండా మళ్ళీ కొత్తగా వచ్చే కేసులే కాకుండా ఇవన్నీ కూడా ఆయనకి ఉంటుంది కాబట్టి రేపొద్దున పార్టీని సజావుగా నడిపించగలుగుతాడా అన్నప్పుడు అది క్వశ్చన్ మార్క్గానే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అంటే తల్లి చెల్లి కూడా ఇక్కడ లేరు, సీన్లో లేరు. సో ఒక జగన్మోహన్ రెడ్డి చేసిన పనులకి రేపు జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. జైలుకి వెళ్ళినప్పుడు భారతి గారు అంత లీడ్ చేయగలుగుతారా ఆ పార్టీని? అసలు కుటుంబంలో ఆవిడ ఒక్కటే మిగులుతుంది.
ఇంకెవరు లేరు కదా. సో కూతుర్లు లండను, భర్త కాలు వెళ్తే జైలుకి వెళ్తేనో, ఆడపడుచు అత్తగారేమో ఆవిడతో లేరు. సో ఇవన్నీ చూసినప్పుడు ఆవిడ ఒక్కటే అవుతారు. సో ఆవిడని నమ్మి ఎంతమంది వెనకాల వస్తారు. అవతలేమో షర్మిల బీజేపీ ఇది రిపీట్, షర్మిల కాంగ్రెస్ అని అంటుంది. సో కాంగ్రెస్కి వెళ్తారు కదా. సో ఆల్రెడీ అధికారంలో ఉంది తెలుగుదేశం. సో ఈ పార్టీలో ఇంకా చూస్తారా? ఇవన్నీ చూసినప్పుడు నాయకులకైతే ఖచ్చితంగా ఇంకా వైసీపీ అనేది ఉండటం అనేది కొంచెం కష్టమైన పరిస్థితే కాబట్టి ఎవరు ప్లాట్ఫామ్స్ వాళ్ళు ఎత్తుక్కునే అవకాశం ఉంది.
Right madam, thank you so much.
Thank you.